చెప్పు
తిప్పుతున్నా.
ఇది ఫిషింగ్
మేము ఫిషింగ్ హార్బర్కి వచ్చామండి. ఇదంతా ఫిషింగ్ హార్బర్.
boats repairs boat.
ఇదిగోండి ఇక్కడ Boat అంతా పాడైపోయినది. ఇదిగోండి పాతది ఇది బోట్. ఇది కొత్తగా తయారు చేస్తున్నారు. బోట్ ఎలా తయారు చేస్తున్నారు ఇదిగోండి చెక్కలతోటి ఇక్కడ ఉన్నాయండి మొత్తం చెక్కలంతాను.
Straight పెట్టి తిప్పు, ఇలా తిప్పు అమ్మాయి.
ఇక్కడ మొత్తం చెక్కలతోటి మొత్తం ఇలా తయారు చేస్తున్నారండి. ఇంకా ఉన్నాయండి, చూపిస్తాము ముందు ముందు.
ఆ? ఆ, ఆ.
చూడండి బోట్ని తయారు చేసి రంగులు వేసేసారు. మొత్తం అంతా కలర్స్ వేసి కలర్ఫుల్గా తయారు చేసి పెట్టారు. ఇక్కడ ఉన్న బోట్ని చూస్తున్నారా మీరు? మీకు తెలిసిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, క్లియర్గా కనపడుతుంది. కిందంతా ఇలాగా చెక్కలు పెట్టి కింద సపోర్ట్ ఇచ్చి చేస్తున్నారు మొత్తం అంతా. ఇదిగోండి ఇప్పుడంతా ఫిషింగ్ హార్బర్లో ఇప్పుడంతా ఇది బ్రేక్ టైం అన్నమాట. సో అందుకని చెప్పి బోట్స్ అన్ని ఎక్కడికి వెళ్ళలేదు పట్టడానికి. ఇదిగోండి ఇక్కడ ఇంకొక బోట్ చూస్తే జనాలు అక్కడ కూర్చొని తయారు చేస్తా ఉన్నారు.
బ్రేక్ బ్రేక్ టైం గుట్లుగా తీసేది.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవన్నీ బోట్స్, చిన్న చిన్న బోట్స్, పెద్ద పెద్ద బోట్స్ ఇవన్నీ ఉన్నాయి.
ఇవన్నీ వేటలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడు వేటకి వెళ్ళే టైం కాదు కాబట్టి 45 డేస్ వరకు. సో అందుకని పిల్లల్ని పెడుతున్నాయి కాబట్టి వీటన్నిటిని ఆపేసి ఇక్కడ ఉన్నారండి వీళ్ళంతా.
అవి పిల్లల్ని పెడతాయి వేటలు.
మీరు చూస్తూ ఉంటే మీకు వలలు కుడుతూ కూడా కనబడుతున్నారు, స్నానాలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ చూడండి ఎంత పెద్ద కుప్ప పోసారండి.
ఇప్పుడు చూడండి ఇక్కడ ఎండు చేపలు ఎండేశారు. చూడండి ఎంత పెద్ద కుప్పేశారో, మీకు చాలా పెద్ద కుప్పేశారండి.
అలా తీ అటు కూడా వెళ్దామా?
ఇదిగోండి అన్నీ ఏవి రిపేర్స్ ఉన్నా ఏమున్నా ఏదన్నా కలర్స్ ఏదైనా కానీ అన్నీ రిపేర్స్ అన్నీ చేస్తూ ఉంటున్నారు. ఇప్పుడు అన్నీ ఈ 45 డేస్ వీళ్ళంతా ఇంకా ఏ వర్క్స్లో బిజీగా ఉంటారు వీళ్ళంతా. చూస్తే అర్థమవుతుంది. అక్కడ మీకు చూస్తే ఇంకా పెద్ద బోటు వైట్ది కూడా కనపడుతూనే ఉండుండొచ్చు, అది కూడా ఆపేశారు. చూడండి చూడండి
క్లోజ్ అయ్యా ఇది.
చూడండి చూడండి ఎన్ని బోట్స్ ఉన్నాయో, ఎన్ని బోట్స్ ఉన్నాయో. చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
క్లోజ్
ఇదిగోండి అన్ని ఎక్కడికక్కడే క్లోజ్ చేసేసి పెట్టేసుకున్నారు. చూడండి అక్కడ జనాలు అక్కడ రిపేర్ చేస్తున్నారు బోటు కొత్తగా
పాడైపోయింది.
కన్స్ట్రక్షన్.
అన్నీ కలిపేసి ఉంటాయండి.
All mix.
All mix ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కోళ్ళ ఫామ్లకి పంపించేస్తున్నారంట. ఇవన్నీ ఈ బస్తాలన్నీ నింపి నింపి పెట్టేశారు కోళ్ళ ఫామ్లకి. ఇక్కడ ఇంకా అన్ని డ్రై ఫిష్ అన్ని ఫిషెస్ ఇదైపోయి ఉన్నాయి, మిక్స్డ్ అయిపోయి ఉన్నాయి. ఏ ఫిష్ అని చెప్పడానికి లేదు. మెత్తళ్ళు, కనగంతలు అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి.
కాదే, అది చెప్పేటప్పుడు రికార్డ్ చేయాలి. అవన్నీ వీడియోలో పెట్టుకుంటారు. వెళ్తాను, తీసుకెళ్తాను. ఏముంది, తిరగటమే కదా.
చూడండి ఇప్పుడంతా ఇది అన్ సీజన్ టైం అంట. అన్ సీజన్ టైంలో వచ్చి చాలా బాధపడ్డాను.
మళ్ళీ జూన్ 6కి ఓపెన్ అవుద్దంట.
జూన్ మళ్ళీ 6th open చేస్తారంట.
జూన్ 6.
చూడండి ఇక్కడ ఎంత బాగా వలలు చూడండి వీళ్ళు వలలు ఎలా కుడుతూ ఉన్నారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్తున్నారు. రిపేర్లు చేస్తున్నారు వలలు వలలు. సరేండి, అందరూ అట్లా బిజీ బిజీగా ఉండి ఇలా వలలు కుట్టుకుంటూ ఇలా రెడీ చేసుకుంటున్నారు. కొత్త కొత్త వలలు అల్లుకునే వాళ్ళు అల్లుకుంటున్నారు, పాడైపోయిన వలల్ని కుట్టుకునే వాళ్ళు కుట్టుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారండి. అన్ సీజన్లో వచ్చి చాలా బాధపడ్డానండి. మళ్ళీ జూన్ 6th open చేస్తారంట ఇదంతాను. మళ్ళీ జూన్ 6th వస్తే ఈ బోట్స్ ఏమి ఇక్కడ ఉండవంటండి. మొత్తం అన్నీ లోపలికి వెళ్ళి వేటాడేసేసి వచ్చి అమ్ముతూ ఉంటారంట. సో ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువ రేట్లు ఉన్నాయండి. చాలా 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 రేట్లు ఉన్నాయి. సో అన్ సీజన్లో రావద్దు దయచేసి ఎవరైనా సరే.
రావాలనుకున్న వాళ్ళు
చిన్న వీడియో చూడండి. ఇక్కడ ఫిషింగ్ హార్బర్ దగ్గరకి డెడ్ ఎండ్ ఇదొక సందు. సందులోకి మా వారిని వద్దన్నా కానీ ముందు ముందుకు తీసుకొచ్చి చిన్నోడికి అన్ని చూపిస్తున్నారు మా అబ్బాయికి. ఇదిగోండి ఇక్కడ రిపేర్ వర్క్స్ చేస్తున్నారు, చూసారా? మీకు కనపడ్డారా? అయిగోండి రిపేర్ వర్క్స్ చేసుకుంటూ ఉన్నారు.
బోట్లో
ఇదిగోండి మొత్తం దగ్గరికి వచ్చి మరి
వేసారు బోట్లో.
వాళ్ళు వాడుకోవడానికి వాటర్ అలా పట్టుకెళ్తారు సముద్రంలో.
ఇదిగోండి వాళ్ళు సముద్రంలోకి వాటర్ కావాలి కాబట్టి అక్కడ వాడుకోవాలి కదా, ఒక వన్ డే ఉండిపోవాలంటే అలా డ్రమ్ముల్లో పట్టుకొని పెట్టుకుంటారండి. పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
గార్బేజ్.
ఓకేనా?
మేము చాలా బ్యాడ్ లక్ అండి. మీరు మాత్రం అన్ సీజన్లో దయచేసి రావద్దు. మే 15వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు దాకా అంటండి అన్ సీజను టైము. వాళ్ళని అడిగాము ఎప్పుడు అన్ సీజన్ టైం ఏంటి అని. అమ్మా, 2.50 కేజీ? ఎంతకి ఇస్తావు? తగ్గించవా?
అంత తక్కువ రేటు.